రాష్ట్ర IT and విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అయితే ఇవాళ ఢిల్లీలో పర్యటిస్తున్నారు. అయితే నేపథ్యంలో కేంద్ర మంత్రులతో ఆయన భేటీ కానున్నారు. మరి ఈ క్రమంలోనే పెండింగ్ ప్రాజెక్ట్స్ మీద అండ్ అలాగే నిధుల కోసం ఆయన చర్చించబోతున్నారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు doctor and senior journalist Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం మేడం కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎన్నో అభివృద్ధి పనులు అయితే జరుగుతున్నాయని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలోనే ఇవాళ మళ్ళీ నారా లోకేష్ గారు ఢిల్లీ పర్యటన చేస్తున్నారు మేడం. అంటే అక్కడ కేంద్ర మంత్రులతో భేటీ కానున్నారు అండ్ అలాగే పెండింగ్ ప్రాజెక్ట్స్ మీద కానివ్వండి, లేకపోతే నిధుల గురించి కానివ్వండి, వాళ్ళు చర్చించబోతున్నారు. సో ఏమంటారు మేడం దీని గురించి?
అంటే ఒక మంత్రి ఎలా ఉండాలి, ఒక ముఖ్యమంత్రి ఎలా ఉండాలి అనేది ఇవాళ మనకి కూటమి ప్రభుత్వం చూపిస్తోంది.
ఓకే.
ఒక మంత్రి లేదా ఒక ముఖ్యమంత్రి ఎలా ఉండకూడదు గత ప్రభుత్వం చూపించింది. ఎందుకంటే మీకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్తే ఏం చేసేవాళ్ళు? వెళ్ళి ఆయన కేసుల సంగతి మాట్లాడుకుని వచ్చేసేవాళ్ళు. ఒక వెర్రి నవ్వు నవ్వి ఏవి తేల్చకుండా, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఒక్క పెండింగ్ ప్రాజెక్ట్ గురించి చర్చించకుండా, నిధులు తీసుకురాకుండా, పోలవరానికి వచ్చి నిధులు కూడా మళ్లించేసి ఆయన మీకు ఎలక్షన్స్ ముందు కేంద్ర మంత్రే చెప్పారు అన్నమాట, ఈయన పదిహేను వేల కోట్లు ఇస్తే పోలవరానికి దాన్ని మళ్లించేశాడు ఈయన అని. కాబట్టి అంటే జగన్మోహన్ రెడ్డి ఎట్లా ఉన్నారు ఐదేళ్ళు, అసలు ఆంధ్రప్రదేశ్ గురించి ఆయన పట్టించుకోకుండా, ప్రజల బాగోగులు పట్టించుకోకుండా సంక్షేమాలు ఇచ్చేసి నన్ను గెలిపించండి అన్న జగన్మోహన్ రెడ్డి అక్కడ ఈరోజు అసలు IT శాఖ కాదు, ఒక విద్యాశాఖ మంత్రిగా కూడా విద్యాశాఖ అంటే ఇలా ఉండాలి, విద్యాశాఖ అంటే నా బొమ్మలు ఉండడం కాదు, లేకపోతే వాళ్ళకి ఇచ్చే ఒక కిట్టు మీద నా బొమ్మలు ఉండడం కాదు, ఒక సర్ రాధాకృష్ణన్ లాంటి ఒక విద్యావేత్త, ఒక ఏమనాలి ఫిలాసఫర్ లాంటి గొప్ప వ్యక్తుల ఫోటోలు ఉండాలని ఒక నిర్ణయం తీసుకోవడం అంటే ఆదర్శవంతంగా ఉండాలి అని ఆయన చాటి చెప్తున్నారు. అటువంటి లోకేష్ గారు ఇవాళ ఢిల్లీ వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? ఏదైతే మనకి అశ్విని వైష్ణవ్ ఎవరైతే ఉన్నారో రైల్వే శాఖ మంత్రి ఆయన, అదే కాకుండా IT electronics కూడా ఆయన మంత్రి. సో ఆయన మనకి సెమీ కండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మంజూరు చేసినందుకు వారి కృతజ్ఞతలు చెప్పడానికి వెళ్ళారు. అది కాకుండా ఇంకా ఆయన ఎవరెవరిని కలవబోతున్నారంటేనండి, కేంద్ర మంత్రుల్ని, కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీని కలుస్తారు. తర్వాత పెట్రోలియం మంత్రి హర్దీప్ సింగ్, తర్వాత పురి, తర్వాత షిప్పింగ్ జల రవాణా మంత్రి సర్ సర్బానంద్ సోనోవాల్, తర్వాత వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్, విదేశాంగ మంత్రి జయశంకర్తో కూడా ఈయన అంటే వారిని కలుస్తారు. కలిసి వారు ఈ పెండింగ్ ప్రాజెక్టుల మీద, తర్వాత మనకి రావాల్సిన నిధుల గురించి కూడా చర్చిస్తారని తెలుస్తోంది మనకి. అదే కాకుండా అంటే వాళ్ళకి అన్నీ కూడా ప్రెజెంటేషన్స్, పవర్ పాయింట్ ప్రెజెంటేషన్స్ అవన్నీ కూడా ఆయన వాళ్ళకి ఇస్తారనమాట. ఇచ్చి ఈ అభివృద్ధి జరుగుతోంది, ఈ రకంగా ఉంది ఆంధ్రప్రదేశ్, మాకు ఇవి కావాలి, ఇంకా మేము డెవలప్ అవ్వాలి, ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవ్వాల్సిన స్థితిలో ఉంది. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి, అందరికీ తెలుసు. ఐదేళ్లు రాష్ట్రాన్ని వెనక్కి నెట్టేసి, అంటే ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళేలా చేసిన జగన్మోహన్ రెడ్డి గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే అవుతుంది. కానీ ఇప్పుడు అవసరం లేదు మనకి. సో ఇరవై రెండున మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్తున్నారండి ఢిల్లీకి. సో మరి వారి పర్యటనలో ఇంకా పూర్తిగా మనకి రాష్ట్రానికి కావాల్సిన నిధులు వస్తాయని అనుకుందాము. ఆ తర్వాత ఈ సందర్భంగా వారు మాట్లాడటం ఏం జరిగిందంటే, ఆగస్టు పదిహేనున జగన్మోహన్ రెడ్డి ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉండి, ఒక ఎమ్మెల్యేగా ఉండి జాతీయ జెండాన్ని వారు ఆవిష్కరించలేదు, ఇది చాలా తప్పు, దేశద్రోహం కిందకు వస్తుంది, దీని మీద వారు ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలి అని ఆయన ఎక్స్లో కోరడం జరిగింది. దాని మీద కూడా మాట్లాడతారు. అంటే మంత్రులకు కూడా తెలియాలండి, కేంద్రం కేంద్రానికి కేంద్ర మంత్రులకు కూడా ఈ విషయాలు తెలియాలి. అంటే జగన్మోహన్ రెడ్డిని నిన్నటి వరకు అంటే బీజేపీ డైరెక్ట్గా సమర్థించిందో ఇండైరెక్ట్గా సమర్థించిందో ఐదేళ్ల పాటు అయితే వాళ్ళు సమర్థించారు. అంటే ఒక జాతీయ విధానాలు లేదు అంటే మతాన్ని పక్కన పెడితే దేశానికి ప్రాధాన్యత ఇవ్వాలి, తర్వాత మనం భక్తి భావంతో ఉండాలి అని చెప్పే ఒక బీజేపీ మరి దీన్ని ఏ రకంగా తీసుకుంటుంది అంటే జగన్మోహన్ రెడ్డి ఈ నిర్లక్ష్యాన్ని ఏ రకంగా వాళ్ళు చూస్తారు, దీని మీద ఏ రకమైన చర్యలు ఉంటాయనేది చూద్దామండి.
మేడం ఇంకొకటి, రాజకీయాల్లో పిఏలతోటి కొన్ని కొన్ని పనులు చేపిస్తూ ఉంటాం. అలాంటిది పిఏలతోటి జాతీయ జెండా ఆవిష్కరించడం కొత్త సాంప్రదాయాన్ని జగన్మోహన్ రెడ్డి తెర మీదకి తీసుకొచ్చారంటారా? అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
అంటే ప్రజలు ఏం గుర్తించాలంటేనండి, మనం జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకోవటం వల్ల జరిగే నష్టాలు ఏంటో ఇప్పటికే వాళ్ళకి అర్థమైంది. ఒక జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేస్తే ఒక అధికార ప్రతినిధులను పెట్టుకుని వాళ్ళని షాడో ముఖ్యమంత్రులుగా పెడతాడు, తను మాట్లాడలేడు, వాళ్ళ చేత మాట్లాడిస్తాడు. తర్వాత ఆయన ఆయన చేయగలిగింది ఒకటే, స్కాములు చేయగలడు. కాబట్టి ఈయన్ని స్కాములకు సంబంధించి ఒక మంత్రిగా ఎన్నుకుంటే పోతుంది, ఒక ముఖ్యమంత్రిగా అవసరం లేదు. రెండోది, అసలు ఒక పిఏ చేత ఒక జెండా వందనం చేయించటం అనేది ప్రపంచ చరిత్రలో ఎప్పుడైనా ఉందా? ఇంతకంటే సిగ్గు చేయటం ఇంకేదైనా ఉందా? ఈ రోజా లాంటి వాళ్ళు మాట్లాడాల్సిన అంశాలండి ఇవన్నీ. అంటే మీరందరూ జగన్ మా అన్న జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ ఇరవై తొమ్మిదిలో వస్తాడు, దేనికి వస్తాడు?
అండ్ అలాగే ఆయన కంటే సజ్జల రామకృష్ణారెడ్డి బెటర్ అంటూ కూడా కొంచెం కొంతమంది పాజిటివ్గా మాట్లాడుతున్నారు.
మనకి ఎవడు బెటర్ కాదండి, అసలు వైసీపీ వాళ్ళే వద్దని ప్రజలు అనుకుంటుంటే మీరు మళ్ళీ అందులో అంటే గుడ్డిలో మెల్ల అంటే మెల్ల కంటే ఇంకేదైనా ఉంటుందా? అలాగ వీళ్ళు పోయి ఎలాగ కళ్ళు పోగొట్టేశారు, ఆంధ్రప్రదేశ్ని అంధకార ప్రదేశ్ చేసేసారు. ఇంకా మళ్ళీ వీళ్ళని మళ్ళీ ఇరవై తొమ్మిదిలో వీళ్ళు రావడం, సజ్జల ముఖ్యమంత్రి కావడం, ప్రజలు పూర్తిగా నరకంలోకి తోయబడ్డం, ఇవి జరగాల.
కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేతకాని సిగ్గులేనితనానికి ఇది నిదర్శనం అండి. ఒక పిఏ చేత జెండా వందనం చేయించాడంటే ఆయనకి ఎంత మైండ్ లేదో మీకు అర్థమవుతుంది. అంటే అసలు ఈయన ఎలా ముఖ్యమంత్రిగా ఐదేళ్ళు ఉన్నాడు, ప్రజలు ఎందుకు ఎన్నుకున్నారు, ఈయన ఇంకా మళ్ళీ ఎమ్మెల్యేగా ఎలా ఉన్నాడు, పులివెందుల ఎమ్మెల్యేగా.
ఇంకొకటి పులివెందులలో ఆల్రెడీ టీడీపీ జెండా ఎగరవేసింది. సో ఆ సిగ్గుతోటి కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ జెండా ఎగరే ఎగరే
నీకు సిగ్గు అనేది నువ్వు ఇంట్లో పెట్టుకో, నువ్వు ఎమ్మెల్యేగా నువ్వు జెండా ఎగరేయాల్సిన బాధ్యత నీది.
అవును,
నువ్వు అంత సిగ్గుంటే నువ్వు ఎమ్మెల్యేగా రాజీనామా చేసేయాల్సింది. ఇప్పుడు అక్కడ పులివెందుల్లో ఎప్పుడైతే టీడీపీ అభ్యర్థి గెలిచారో లత గారు, వెంటనే ఏం చేయాలి, ఈయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఉండాలి. మరి చేయకుండానే నాకు సిగ్గుపడుతున్నాను నేను ఇంట్లో కూర్చుంటానంటే నా ఆడపిల్లవా ఇంట్లో కూర్చోడు. ఇప్పుడు ఆడపిల్లలే కూర్చోరు. తెర ఇప్పుడు ఎవరు రోజా చెప్పింది చూడండి, ఎగరేసి తంతారని, అలా వాళ్ళు ఎగరేసి తంతారు ఆడపిల్లలు నువ్వు ఇంట్లో కూర్చో అంటే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేతకాని జగన్మోహన్ రెడ్డి గారు, మీరు దయచేసి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసేయండి. మీరు ఎప్పుడైతే జెండా వందనం మీరు చేయలేకపోయారో ఇంకా అంతకంటే దరిద్రం ఈ రాష్ట్రానికి ఇంకోటి లేదు. సో ఇవాళ లోకేష్ని చూసి మీరు సిగ్గు తెచ్చుకోండి. మీరందరూ మీరందరూ పప్పు పప్పు అన్నారు కదా, ఇవాళ పప్పు ఎవరు? జగన్ కదా. కాబట్టి ఈ పప్పుని ప్రజలు వద్దు అని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈయన ఎప్పుడు చూసినా యలహంకలో ఉంటాడు, అసలు ఈయన రావద్దండి, ఈయన అసలు తాడేపల్లికి రావద్దని ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ఈయన రిజైన్ చేసేస్తే ముందు సగం దరిద్రం వదిలిపోతుంది రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్కి.
ఓకే.
కాబట్టి ఇవాళ లోకేష్ గారు ఎలా పనిచేస్తున్నారు చూసి మీరు అందరూ సిగ్గు తెచ్చుకోండి. ఒక చిన్న వయసులో ఆయన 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 ప్రూవ్ చేసుకున్నారు, చేసుకుంటున్నారు, రాష్ట్రం మీదే దృష్టి పెట్టారు. తండ్రి తర్వాత అంతలా తపన పడుతూ ఆయన రాష్ట్రాభివృద్ధి కోసం ముందుకెళ్తున్నారు. కాబట్టి ఇవాళ కేంద్రంలో ఇవాళ కేంద్రంలో ఒక ప్రధానమంత్రి ఒక రెండు గంటలు రెండున్నర గంటలు ఒక మంత్రితోటి ఆయన గడిపారంటేనే మీకు లోకేష్లో ఉండే ఆ పరిపక్వత మీకు అర్థమవుతుంది. కాబట్టి ఇంక మీద లోకేష్ గురించి వీళ్ళు మాట్లాడటానికి సిగ్గుపడాలి. ముందు జగన్మోహన్ రెడ్డిని ఎట్లా బయటకు తీసుకురావాలి, ఎట్లా ప్రజల్లో నిలబెట్టాలి అని వైసీపీ వాళ్ళు ఆలోచించుకుంటే బాగుంటుంది.
Okay okay madam, thank you.
Thank you.